సకల మంత్రముల సంభవమూలము పంచాక్షరియే ప్రణవము. పంచాక్షరియే ప్రణవము తారకము. సకల మంత్రముల సంభవమూలము పంచాక్షరియే ప్రణవము.
ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజాదులకు ఉపదేశిస్తున్న శివసహస్రనామాల్లో సింహనాద సింహదంష్ట్ర సింహగ సింహవాహన అనే నామాల వరుస పూర్తయినది. ఆరు వందల ఎనభై ఒకటవ నామం సింహవాహనాయ నమః. ఇక్కడ సింహనాదము ఇత్యాది విషయముల్లో శ్రేష్ఠ స్వరూపాన్ని, స్వామి యొక్క ప్రతాప స్వరూపాన్ని చెప్తున్నారు. అంతేకాదు, ఆ పరమేశ్వరుడు అన్నిటిని మించి ప్రకాశిస్తున్నాడనే భావమే ఇందులో ఉన్నటువంటి ప్రధాన అంతరార్థం. పైగా ఏ నాదంలో అన్ని నాదాలు లీనమైపోతాయో, ఏ నాదం విన్నాక ఇంకొక నాదం యొక్క అవసరం లేదో అది సింహనాదం. ఆ నాదం ఏంటంటే ప్రణవనాదమే. అటువంటి ప్రణవనాద స్వరూపుడు అనే భావం కూడా ఇక్కడ గ్రహించవచ్చు. తర్వాతి నామాల శ్లోకం ప్రభావాత్మా జగత్కాల స్థాలో లోకహితస్తరుహు సారంగో నవచక్రాంగ కేతుమాలీ సభావన. ఆరు వందల ఎనభై రెండవ నామం ప్రభావాత్మ. ఇది నమస్కారంలో ప్రభావాత్మనే నమః అని చెప్పబడుతున్నది. ప్రభావము కల స్వరూపము ప్రభావాత్మ అంటే. ప్రభావము ఇక్కడ అర్థం ఏమిటి? ప్రభావం అంటే సాధారణంగా మనం ఇన్ఫ్లుయెన్స్ అండ్ ఇంపాక్ట్ అని అర్థంలో చెప్తూ ఉంటాం. కానీ ఇక్కడ విశేషమైన అంతరార్థం ఏంటంటే భావము అంటే ఉండుట అని అర్థం. ప్రభావము అంటే ప్రకృష్టముగా ఉండుట అని అర్థం. ఆత్మ అంటే స్వరూపము, ప్రకృష్టముగా ఉండడమే ఆయన యొక్క స్వరూపము. ఇది ముందు ఒక అర్థంలో చెప్పుకుంటే స్వామి ప్రకృష్టముగా ఉన్నాడు. ఆయన స్వరూపం ఎలా ఉన్నది? అత్యంత ఉత్కృష్టము, పైగా ప్రకృష్టం. ప్రాశబ్దమే గొప్పది అనే విషయాన్ని చెప్తున్నది. గొప్పదిగా ఉన్నటువంటి స్వరూపం అతడిది. అనగా సర్వప్రపంచంలోని ఏది గొప్పగా ఉన్నది అనేది మనం ప్రశ్నిస్తే అదే ఆయన యొక్క స్వరూపం. తర్వాత నామం ఆరు వందల ఎనభై మూడవ నామం జగత్కాలస్థాలః. ఇది నమస్కారంలో జగత్కాలస్థాలాయ నమః అనాలి. స్థాలః అంటే పాత్ర అని అర్థం. భోజన పాత్రని స్థాల అంటాం. మనం ఇప్పటికీ స్థాళీపాకం అని అంటూ ఉంటాం. అలాగా స్థాలః అంటే భోజన పాత్ర అని అర్థం. పరమేశ్వరుడికి భోజన పాత్ర ఉందిట. ఆ భోజన పాత్ర ఏమిటంటే జగత్కాలమే ఆయనకి భోజన పాత్ర అన్నారు. చాలా గొప్ప విశేషం ఇది. జగత్కాల స్థాల.
ఈ కూర్పే చాలా చిత్రం. ఏదో కాలస్థాలహ అంటే అయిపోయింది కదా, కానీ జగత్కాలస్థాలహ అని ఎందుకన్నారు అంటే జగతిని మింగేది ఏదో అది కాలము. అది అలాంటి కాలము ఆయనకి భోజన పాత్రగా ఉంది. కాలమే భోజన పాత్రగా ఉన్నది. ఈ కాలంలో ఉన్నదేంటి, భోజనం ఏంటి? జగత్తు. కనుక జగత్ అనే భోజనము కాలంలో ఉంటే ఆ కాలాన్ని పాత్రగా పట్టుకున్నట్ట. ఇది చెప్పేటప్పుడు మనకి ఒక అపురూపమైన భావం కనబడుతున్నది. శాస్త్ర ప్రకారంగా సృష్టి స్థితిలో ఈ కారకుడు పరమాత్మ. ఈ జగత్తును సృష్టిస్తున్నాడు, స్థితి చేస్తున్నాడు, చివరికి లయం చేస్తున్నాడు. ఈ లయం చేయడమే భోజనం చేయడం. అందుకే పరమేశ్వరుడు యొక్క ఆ భోజన లక్షణాన్ని శాస్త్రం అనేక రకాలుగా వర్ణించింది. మహాప్రపంచానంతటి మింగివేస్తాట ప్రళయకాలంలో. ఎలాగైతే ఒక రైతు పండించి దాన్ని పెంచి తిరిగి మింగుతాడో, దాన్నంతటి పంటగా కోసి వండుకుని తినేస్తాడు, అలా ఈ ప్రపంచాన్ని చక్కగా పుట్టించి పోషించి తిరిగి లయం చేస్తాడు. ఆ లయం చేసేటప్పుడు ఈ ప్రపంచం ఆయనకు భోజనం అయిపోయింది. ఆ భోజనమైనప్పుడు ఆ ప్రపంచం ఉండే పాత్ర ఏది? కాలము. చాలా చక్కటి మాట చెప్పారు. ప్రపంచం అందరికీ కనబడుతుంది, కానీ కాలం మాత్రం కనబడదు. కనబడదు కానీ లేదని మాత్రం ఎవరు అనలేరు. కాలం ఏదైనా స్థూల వస్తువా కనబడుతోందా, కానీ లేదని అనగలమా? ఇక్కడ మనం పరిశీలిస్తే జగత్తంతా కాలమునందే ఉన్నది. కాలానికి ఈయన మళ్ళీ చెయ్యి పెట్టాడు కింద. ఇక్కడ మన కాలంలో లోకం ఉంటే కాలం ఆయన చేతిలో ఉందిట. అది చెప్పడం ఇక్కడ. కాలం ఆయన చేతిలో ఉంది, కాలాన్ని ఆయన శాసిస్తున్నాడు. ఈ కాలం ప్రకారంగా భోజనం చేస్తాడు ఆయన. అదే అడ్డదిడ్డంగా ఈ సృష్టిని ఎప్పుడు పడితే అప్పుడు నశింపజేయడం కాదు, దానికి ఒక కాలం ఉంది. కనుక ఆ కాలాన్ని ఆధారం చేసుకుని ఈ ప్రపంచాన్ని పట్టాడు ఆయన. అదే ఆయన భోజన పాత్రగా కలిగినటువంటి వాడు అనే విషయాన్ని ఇక్కడ చెప్పారు. కానీ జగతిని మింగే కాలమే భోజన పాత్రగా కలిగిన స్వామి, ఇది జగత్కాల స్థాలాయ నమః అనేటువంటి విషయం చెప్తున్నది. ఇక తర్వాత నామం లోకహిత అనేటువంటిది. ఆరు వందల ఎనభై నాలుగో నామం లోకహితాయ నమః. సంహారము సృష్టి కలిసే ఉంటాయి ప్రపంచంలో. అదే శివాయ విష్ణు రూపాయనడు. స్థితి ఉండాలంటే సంహారం ఉండాలి, సంహారం ఉండాలంటే స్థితి ఉండాలి. సృష్టి స్థితిలన్నిట్లో ఏది ఏదో మనం నిర్ణయించలేం, అలా జరిగిపోతూ ఉంటుంది. ఒక విత్తనం అలాగే ఉండిపోతే ఏమైనా బాగుంటుందా? ఆ విత్తన దశ సంహరింపబడి అది వృక్ష దశని పొందాలి. పొందినప్పుడు ఏమైంది? స్థితి జరుగుతుంది. ఆ వృక్షం చక్కగా పెంచి పోషించేటప్పుడు ఒక దశ సంహరింపబడి ఇంకో దశ వస్తుంది. కనుకనే సృష్టి స్థితులు అన్నీ కలిసే వెళ్ళిపోతుంటాయి. ఏది స్థితి, ఏది సృష్టి, ఏది లయ చెప్పాలి. అలాగే నిప్పుని సృష్టించాలి. నిప్పుని సృష్టించాలి అంటే ఏం చేయాలి? కర్రల్ని తగలబెట్టాలి. కానీ కర్రల్ని సంహరించి నిప్పును మనం సృష్టిస్తూ ఉన్నాం. ఇలా సృష్టిలో ప్రతిదీ కూడా జరుగుతూ ఉంటుంది. ఇది నిరంతరం జరిగే క్రియ. కనుకనే బ్రహ్మ విష్ణు రుద్రాత్మకమై సృష్టి స్థితి లయాత్మకమైన ఒక మహా చైతన్యం నిరంతరం పనిచేస్తుంది. అది ఒక్కటే, అది అదే శివస్వరూపము. అది లోకహితం కోసమే పనిచేస్తున్నది. కనుక ఈ మూడు లోకహితమే. పొద్దున్న లేవడం ఎంత హితకారమో రాత్రి నిద్రపోవడం కూడా అంతే హితం.
అంతేగాని ఎప్పుడు మెలకువగా ఉంటే అది మంచిది కాదు, ఎప్పుడు నిద్రపోతున్నా మంచిది కాదు. సృష్టిలో రెండు ఉంటాయి, రెండే హితం. అలాగే జగత్తంతా కూడా అలాంటి హితకారి అయిన కృత్యమే జరుగుతుంది. జగతిలో జరిగే ప్రతి కృత్యము హితమే, ఎందుకంటే ఈశ్వరుడు చేస్తున్నాడు కనుక. ఈశ్వరుడు హితం తప్ప మరొకటి చేయడు, అది ఒకటి తెలుసుకోవాలి. లోకేశ్వరుడు లోక హితం కోసం అన్నీ చేస్తుంటాడు. ఆయన స్వభావమే లోకానికి హితం కలిగించడం. అంతేగాని పరమేశ్వరుడా ఎంత పని చేసేవరా అనకూడదు. ఈ నామం గుర్తు తెచ్చుకోవాలి ఎప్పుడైనా. అందుకే లోకహితాయ నమః, లోకమునకు హితస్వరూపుడతడు. హితము చేసేవాడు కాదు, హితమే ఆయన యొక్క స్వరూపం. ప్రపంచంలో దేని నుంచి హితం పొందినా అది ఈశ్వర స్వరూపం తెలుసుకోవాలి. లోకమునందంతా హితస్వరూపుడై ఎవడు వ్యాపించి ఉన్నాడో అటువంటి పరమేశ్వరునికి నమస్కరిస్తూ సర్వం సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.